మీరు చూసారా, దేవుడు న్యాయవంతుడు. మరియు బైబిల్లో అతిపెద్ద థియోలాజికల్ సమస్య ఏంటంటే, దేవుడు న్యాయవంతుడైతే ఆయన నిన్ను క్షమించకూడదు. మీరు వింటున్నారా? ఆయన న్యాయవంతుడైతే ఆయన నిన్ను క్షమించకూడదు. మొదటిగా ఆయన న్యాయం సంతృప్తి చెందితే తప్ప. అయితే సిలువలో జరిగింది అదే. ఇందు నిమిత్తమే సిలువనే సమస్తము. ఖచ్చితంగా సిలువనే సమస్తము. ఆ సిలువ పైన వ్రేలాడదీయబడ్డాడు ఒక పరిపూర్ణమైన మనిషిలా. మరియు దేవుని ప్రజల యొక్క పాపాలన్నీ ఆయన మీద వేయబడ్డాయి. మరియు దుష్టత్వముపై, పాపంపై, దుర్మార్గతపై, ప్రతి దానిపై దేవుడికి ఉన్న పరిశుద్ధ ద్వేషమంతా, ఉగ్రత అంతా, ఏదైతే శాశ్వత కాలం నీ తలపైన కుమ్మరించబడాల్సిందో అది దేవుని ప్రియ కుమారుడి తలపైన కుమ్మరించబడింది.